రుణగ్రహీతలకు భారీ ఊరట అనే ఒక వార్త వస్తున్నాం మనం. తాజాగా 0.50% తగ్గిన రెపో ఈ ఏడాదిలో 1% అట. రుణం తీసుకుని అంటే మీరు లోన్ తీసుకొని ఇల్లు లేకపోతే వాహనం కొనుక్కునే వారి కొనాలనుకునే వారికి Reserve Bank of India RBI శుభవార్త అయితే వినిపించిందట. మంచిగా వినుర్రి. రెపో రేట్ను 50 బేసిస్ పాయింట్లు అంటే 0.5% తగ్గించి 5.5%కి చేర్చింది. ఈ ఏడాదిలో చూస్తే ఇంతకు ముందు రెండుసార్లుగా 0.25% చొప్పున కోత విధించడంతో తాజా తగ్గింపుతో కలిపి మొత్తం 1% అంటే 100 బేసిస్ పాయింట్ల మేర రెపో రేటు ఊరట కలిగింది. ఇది సామాన్యులకు, ముఖ్యంగా గృహ రుణం, వాహన రుణం తీసుకున్న వారికి ప్రయోజనం కలిగించే అంశమే. ఇప్పటికే రుణాలు తీసుకున్న వారితో పాటు కొత్తగా అప్పు తీసుకునే వారికి ఈ మేర ఉపశమనం కలిగించేలా చర్యలు బ్యాంకులు ప్రారంభిస్తాయి. దీంతో ఆ నెలవారీ కిస్తీ, ఈఎంఐ లేదా రుణం చెల్లించే కాల వ్యవధి తగ్గే అవకాశం అయితే ఉంది. కాల వ్యవధి తగ్గడం ఏంది? ఓకే. సో దాన్ని తగ్గుతుంది. వడ్డీ నిర్ణయం ఇలా. సో బ్యాంకులు తమ వడ్డీ రేటుకు ప్రామాణికంగా రెపో రేటును అయితే పరిగణిస్తాయి. రెపో రేటుపై 2.5 నుంచి 2.75% అదనంగా వడ్డీకి రుణాలు మంజూరు చేస్తుంటాయి. ప్రస్తుతం రెపో రేటును బట్టి చూస్తే గృహ రుణాల రేట్లు 8% దరిదాపుల్లోకి వచ్చినట్లే 800కు మించి క్రెడిట్ స్కోర్ ఉన్న వారికి బ్యాంకులు 0.25% మేర వడ్డీ రాయితీని ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో రుణ చెల్లింపుల చరిత్ర బాగా ఉన్న వారికి 7.75% పైనే రుణం లభించే అవకాశాలు లేకపోలేదు. సో కోవిడ్ సమయంలో వడ్డీ రేట్లు తక్కువగా ఉన్నప్పుడు చాలామందికి అధిక మొత్తంలో రుణ అర్హత లభించేది. ఆ తర్వాత వడ్డీ రేట్లు పెరగడంతో అప్పుడు రుణం తీసుకున్న వారందరికీ ఇటీవల వరకు వడ్డీ భారంగా పెరిగింది. సో ఇప్పుడు రెపో రేటు దిగిరావడంతో ప్రధానంగా వీరికి ఊరట లభించనుంది. 1% తగ్గితే ప్రయోజనం ఇంతనా? సో 1% తగ్గితేనే మస్తు ప్రయోజనం కలుగుతాడట. ఈ ఏడాదిలో రుణాలపై వడ్డీ రేటు 1%, రెండుసార్లు 0.25%, ఇప్పుడు 0.5% తగ్గినట్లయింది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఈ ఏడాది జనవరిలో 60 లక్షల రూపాయల గృహ రుణాన్ని 8.75% వడ్డీ రేటుపై 25 ఏళ్ల వ్యవధికి ఒక అయితే లోన్ తీసుకున్నాను అనుకుంటే ఇప్పుడు నెలవారీ వాయిదా ఈఎంఐ సుమారు 49,329 అవుతుంది. మొత్తం రుణం తీరే నాటికి 60 లక్షలు అసలుపై 87,98,585 రూపాయల వడ్డీ పడుతుంది. ఈ లెక్కన 25 ఏళ్లలో రుణం తీరే నాటికి చెల్లించే మొత్తం 1,47,98,585 రూపాయలు అవుతుంది. అదే వ్యక్తికి ఇప్పుడు రుణం తీసుకున్నాడు అనుకుందాం. ఇప్పుడు వర్తించే వడ్డీ 7.75%. ఈ లెక్కన ఈఎంఐ 45,320 రూపాయలు అవుతుంది. మొత్తం రుణ వ్యవధి తీరనాటికి 75,95,918 చెల్లించాల్సి ఉంటుంది. వాము అంటే 12 లక్షలకు పైగా ప్రయోజనం కలుగుతుంది అన్నమాట. సో ఇండ్ల రుణాలు తీసుకుంటే చాలా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంది.
సో వ్యవధి కూడా మారుతుంది కాస్త నెమ్మదిగా. సో ఇప్పటికే రుణాలు తీసుకున్న వారికి బ్యాంకులు ఈఎంఐ మొత్తాన్ని తగ్గించవు, కానీ చెల్లింపు వ్యవధిని సర్దుబాటు చేస్తాయి. ఉదాహరణకు 60 లక్షల రుణంపై 8.75% వడ్డీతో 49,329 వాయిదా చొప్పున 300 నెలల పాటు చెల్లించాలనుకుందాం. వడ్డీ రేటు 7.75% తగ్గిస్తే అదే ఈఎంఐని కొనసాగిస్తే రుణం 239 నెలల్లోనే తీరిపోతుంది. అంటే దాదాపు 61 నెలల వ్యవధి తగ్గుతుంది. సో టైం తగ్గిస్తారు అంతే. ఇందుకోసం మీ గృహ రుణం ఉన్న బ్యాంకును సంప్రదించడం లేదా ఆన్లైన్లో రుణ ఖాతా వివరాలను పరిశీలిస్తే వ్యవధిలో వచ్చిన మార్పులు అయితే ఖచ్చితంగా కనబడతాయి. కాస్త నెమ్మదిగా. ఏంది, ఆర్బీఐ రెపో రేటు తగ్గించినప్పుడు ఈ ప్రయోజనాన్ని బ్యాంకులు వెంటనే తమ ఖాతాదారులకు అందించాలనేది నిబంధన. కొన్ని బ్యాంకులు ఈ విషయంలో వేగంగా స్పందిస్తున్నా కొన్ని మాత్రం ఈ ప్రయోజనాన్ని బదిలీ చేసేందుకు 2-3 నెలల సమయం తీసుకుంటున్నాయి. దాని ద్వారా వాళ్ళకు కొంత లాభం కలుగుతుంది కాబట్టి.